Praise the lord. యేసుక్రీస్తు వారు చాలా గొప్ప దేవుడు. ఎంత గొప్ప దేవుడు అంటే యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఐదో వచనం ప్రకారం ఆయనను చూడ్డానికి దూతలు సైతం తమ కాళ్ళు, చేతులు, ముఖము అన్నిటినీ కప్పివేసుకొని ఆయనను నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము ఆయనను స్తుతించేంత గొప్ప వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. అయితే మరి యేసుక్రీస్తు ప్రభువారు అంత గొప్ప దేవాది దేవుడై ఉండి, అత్యున్నత సింహాసన ఆసీనుడుగా ఉండి మరి ఈ లోకంలో మానవ రూపంతో ఎందుకు వచ్చాడు అంటే ఆయన చెప్తున్న మాట లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో నశించిన నశించిన దానిని వెదకి రక్షించడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మరి ఎవరు నశించిపోతున్నారు? క్రైస్తవులు మాత్రమే నశించిపోతున్నారా? కాదు. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ పాపము చేత ఈడవబడి, మరలు కొల్పబడి, పాపంతో నింపబడి అందరూ కూడా వారు చేస్తున్న పాపాన్ని బట్టి నశించేవారుగా, నరకానికి వెళ్ళేవారుగా ఉన్నారు. అయితే యేసుక్రీస్తు అంటున్నారు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసిన వారే. అయితే మీ అందరి పాపాలు తీసివేయడానికి ఈ లోకంలో ఒక గొర్రె పిల్ల వలె ఆయన రక్తాన్నంతటిని ఆ కలవరి శిలువలో చిందించి ఆయన రక్తాన్ని బట్టి ప్రతి పాపమును కూడా కడిగి పరిశుద్ధపరిచి, నూతనపరిచి, ఒక నూతనమైన వ్యక్తిగా సిద్ధపరిచి ఆయన సన్నిధిలో మనం కూర్చునే భాగ్యాన్ని మనకిచ్చాడు. అయితే యేసు రక్తంలో పరిశుద్ధత ఉంది. ఆయన పరిశుద్ధుడైన దేవుడు కనుక మనం చేస్తున్న ప్రతి పాపం నుంచి విడిపించడానికి ఆయనకు మాత్రమే శక్తి, అధికారము అనుగ్రహించబడింది కనుక మనల్ని అందరినీ శుద్ధి చేయడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మరి ఎవరిని ప్రేమిస్తున్నాడు? ఒక్కరిని మాత్రమే ప్రేమిస్తున్నాడా అంటే దేవుడు చెప్పేటువంటి మాట యోహాను సువార్త మూడు పదహారో అధ్యాయంలో దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ప్రతి ఒక్కరిని కూడా, ఎవరు కూడా నశించడం ఇష్టం లేక ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్న మనుషులందరినీ కూడా ఆయన ప్రేమించి ఆయన రక్తం చేతనే విడుదల కలుగుతుందని ఒక దీన దరిద్రుడుగా రక్తమాంసంలో పాలివాడ పాలివాడుగా చేయబడి ఆయన యొక్క రక్తాన్నంతటిని దారపోసి పాపులమైన మనల్ని విలువ పెట్టి కొనుక్కున్నాడు. అందును బట్టి దేవుడు దేవుడు గొప్పవాడుగా చేయబడ్డాడు. మనమందరం కూడా ఆయన రక్తాన్ని ఎప్పుడైతే కోరుకుంటామో అప్పుడు మనం ప్రతి పాపం నుంచి విడిపించబడతాం. Praise the lord. కోసమే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా రాయబడింది, ప్రభు అయిన యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనలను పవిత్రులనుగా కడిగి పవిత్రులనుగా చేయును. మరి ఏ పాపం నుంచి అంటే వ్యభిచార పాపం, దొంగతనము, కామాతురత గలవారి జారక్రియల నుంచి, అబద్ధం నుంచి, అన్ని పాపముల నుంచి తప్పించడానికి, రక్షించడానికి, విడిపించడానికి యేసు రక్తమే మనకు విజయాన్నిచ్చేదిగా, పాపమును జయించే శక్తినిచ్చేదిగా ఉంటుంది. కనుక ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. ఎవరు కూడా ఈ సమయాన్ని పోగొట్టుకోకుండా యేసుక్రీస్తు వారి యొద్దకు రావాలని యేసయ్య పేరట మిమ్మల్ని బ్రతిమాలుచున్నాను. యేసు రక్తమే నిజమైన రక్తం. ఆయన రక్తంలో గొప్ప విడుదల, గొప్ప విమోచన ఉంది కనుక మీ పాపముల నుంచి విడిపించడానికి ఆయన మాత్రమే శక్తిమంతుడు. Praise the lord.